హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, బాగున్నారా? నేను మీ మహేష్, మీరు చూస్తున్నారు motherson properties YouTube channel. Friends, ఈ రోజు నేను మీ ముందుకు ఒక అద్భుతమైన ప్రాపర్టీ తీసుకొచ్చాను. ప్రాపర్టీ యొక్క వివరాలన్నీ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ప్రాపర్టీ యొక్క ఎలివేషన్ వ్యూ చూస్తున్నాము. ఈ హౌస్ వచ్చేసి మనకు రామంతాపూర్లోని మెయిన్ రోడ్ నుండి వాకబుల్ డిస్టెన్స్లో ఈ హౌస్ మనకు సేల్కి రెడీగా ఉంది. మనం ఇప్పుడు ఈస్ట్ ఫేస్ నుండి డోర్ లోపల ఎంటర్ అవుతున్నాం. ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తున్నాను, వీలైతే లింక్ ఓపెన్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. లో బడ్జెట్లో ఉన్న ప్రాపర్టీస్ అన్ని కూడా లిస్ట్ అవుట్ చేసి గ్రూప్లో ఇస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈస్ట్ ఫేస్ నుండి హాల్ లోపల ఎంటర్ అవుతున్నాం. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు రామంతాపూర్లోని మెయిన్ రోడ్ బస్ స్టాండ్ నుండి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మనం ఇప్పుడు హాల్ వ్యూ చూస్తున్నాము. చాలా స్పేషియస్గా నీట్గా విత్ టీవీ యూనిట్ తోటి పైన ఫాల్ సీలింగ్ వర్క్ అంతా కూడా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారు. ఈ ప్రాపర్టీ ఈ యొక్క ఇండిపెండెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి below one year one year కూడా కాలేదు. చాలా అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేశారు. మీరు వీడియోలో గమనిస్తున్నారు పైన ఫాల్ సీలింగ్ వర్క్. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి ఓవరాల్ గా తొంభై ఏడు గజాలుగా ఉంటుంది, నైంటీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్. మనం ఇప్పుడు కిచెన్ మరియు పూజా రూమ్ ఎలా ఉందనేది వీడియోలో గమనిస్తాము. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పూజా రూమ్ వ్యూ చూస్తున్నాము. కిచెన్ కూడా చాలా స్పేషియస్ గా విత్ షెల్ఫ్స్ తోటి చాలా నీట్ గా ఫినిషింగ్ ఇచ్చారు. చిన్నగా కబోర్డ్ వర్క్స్ చేయించుకుంటే గనక చాలా నీట్ గా ఉంటుంది. చాలా స్పేషియస్ గా పెద్దగా ఇచ్చారు kitchen. Friends, G plus one permission తోటి ఈ property with bank loan available తోటి సేల్ కి రెడీగా ఉంది. మనం ఇప్పుడు బెడ్రూమ్స్ యొక్క వ్యూ ఎలా ఉందనే వీడియోలో గమనిస్తాము. కామన్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఫ్రెండ్స్, మీరు వీడియోలో చూస్తున్నారు ఇండియన్ కామన్ బాత్రూమ్. అదేవిధంగా చాలా స్పేషియస్ గా బెడ్రూమ్ వ్యూ మీరు వీడియోలో గమనిస్తున్నారు. పైన ఫాల్ సీలింగ్ వర్క్, అదేవిధంగా వెంటిలేషన్ రావడానికి కూడా విండోస్ ప్రొవైడ్ చేస్తూ ఈ ప్రాపర్టీ యాజ్ పర్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మీరు వీడియోలో గమనిస్తున్నారు బెడ్రూమ్ నెంబర్ వన్, అదేవిధంగా సెకండ్ బెడ్రూమ్ వ్యూ చూస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు రామంతాపూర్లోని మెయిన్ రోడ్ నుండి వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది. తొంభై ఏడు గజాలు, నైన్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ కి ఈ ప్రాపర్టీ సేల్ కి రెడీగా ఉంది. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి కూడా కేవలం one year below one year అవుతుంది. జీ ప్లస్ వన్ పర్మిషన్ తోటి బ్యాంక్ లోన్ అవైలబుల్ లో ఈ ప్రాపర్టీ మనకు సేల్ కి రెడీగా ఉంది. ఈ యొక్క ఇండిపెండెంట్ హౌస్ మనం రెంట్స్ కి ఇచ్చినా కూడా దాదాపు ఇరవై వేల వరకు రెంట్స్ వస్తాయి. ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం మా కాంటాక్ట్ నెంబర్ వీడియోలో ప్రొవైడ్ చేస్తున్నాము. వీలైతే మాకు కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మీ మీ ఫ్రెండ్స్ ఏదైనా ప్రాపర్టీ సేల్కి ఉంటే కూడా డెఫినెట్గా మాకు కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని పెట్టుకోండి. Thanks for watching. జై హింద్.